Hello friends, Brahmamudi serial December 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజుకి ఒక కంపెనీ వాళ్ళు అయితే వస్తారు కదా, ఈరోజు అది ఏంటి, ఎందుకు వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తున్నారు అనేది ఎపిసోడ్లో తెలుసుకుందామండి. అలాగే కావ్యని ఎలా ఇరిటేట్ చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు అనేది కూడా ఎపిసోడ్లో జరగబోయే చూద్దాం. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. దుగ్గిరాల ఇంటికి ఇందిరాదేవిని పరామర్శించడానికి కనకం వస్తుంది. కావ్య వాళ్ళ అమ్మగారు వస్తే రుద్రాణి, ధాన్యలక్ష్మి ఇద్దరు కలిసి అవమానిస్తారనమాట. అవమానించి నేను రావద్దు అనుకున్నాను కానీ రాకుండా ఎలా ఉండను అని కనకం అంటుంది. ఇలాంటి పరిస్థితుల్లోకి వచ్చినందుకు వాళ్ళు నిన్ను అన్నందుకు నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పి ఇందిరాదేవి కనకంను అంటుందన్నమాట. అవే మాటలు అమ్మ అని కనకం అంటుంది. ఈ ఇంట్లో ఏ ఇంట్లో అయినా ఇంట్లో వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఎవరో తెలియట్లేదు, బయట వాళ్ళు అయినా మీరు మా బావ కోరుకుంటుంటే మా వాళ్ళు అనుకున్న వాళ్ళు మా బావ చావు కోరుకుంటున్నారు, చివరకు ఆయన అందరూ జీవోత్సవంలో మార్చారు, చివరి రోజుల్లో మాకు ఈ శోకం ఎందుకో అని ఇందిరాదేవి కన్నీళ్ళు పెట్టుకుంటుందన్నమాట. ఇంకా కనకం కావ్య ఓదారుస్తారు, ఏంటమ్మగారు ఇలా మాట్లాడకూడదని చెప్పేసి. ఇది ఇలా ఉండగా ఆఫీస్లో జగదీష్ గారి దగ్గర నుంచి చెక్ కలెక్ట్ చేసుకోమని మేనేజర్కి రాజ్ చెప్తారు. రాజ్ చెప్పాడు కదా, ఇంతలో కొంతమంది బ్యాంక్ నుంచి వస్తారు, లోపలికి పర్మిషన్ లేకుండా వస్తారని రాజ్ ఫైర్ అవుతారు. ఎవరు మీరు అసలు లోపలికి ఇలా వచ్చేసారు, పర్మిషన్ తీసుకోకుండా వచ్చేస్తారా అని చెప్పి రాజ్ అంటాడు అనమాట. మేము మీ తాతగారి కోసం వచ్చాం, కానీ ఆయన పరిస్థితి చూసి మీ దగ్గరకు వచ్చాం, ఆయన 100 కోట్లకు షూరిటీ సంతకం పెట్టారు అని బ్యాంక్ వాళ్ళు అంటారు. దాంతో రాజ్ షాక్ అవుతాడు. మీకు ఎన్డీ చిట్ ఫండ్ కంపెనీ తెలుసు కదా అని బ్యాంక్ వాళ్ళు అంటారు. అవును తెలుసు, అది మా తాతగారి ఫ్రెండ్ ఇది, అయినా ఆయన చనిపోయారు కదా అని రాజు అంటాడు. ఆయన చనిపోయాక ఆ కంపెనీని ఆయన కొడుకు నడిపించారు. ఇప్పుడు సడన్గా కంపెనీ బోర్డు తిప్పేసింది. సుమారు 1000 మందికి పైగా ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు. కంపెనీ స్టార్ట్ చేసే సమయంలో మీ తాతయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ను నమ్మి 100 కోట్లకు షూరిటీ ఇచ్చారు. అతను బ్యాంకుకి కట్టాల్సిన లోన్స్ ఎగ్గొట్టి కస్టమర్లను మోసం చేశాడు. ఏమో అబ్స్కాండ్లో ఉన్నాడంటే అండర్ వెళ్ళిపోయాడు ఉన్నాడు అని చెప్పి బ్యాంక్ వాళ్ళు చెప్తారనమాట. కాబట్టి వారి తరపున షూరిటీ ఇచ్చిన మీ తాతయ్య గారే కట్టాలి. మీ తాతగారు కోమాలో హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి ఆయన వారసుడిగా కంపెనీ ఎండీగా మీరు ఆ బాధ్యత తీసుకుని ఆ 100 కోట్లు కట్టేస్తారా లేదా వెంటనే మీ ఆస్తి మొత్తం జప్తు చేయమంటారా అని బ్యాంకు వాళ్ళు అయితే రాజుని బెదిరిస్తారనమాట. చూడండి, ఇది షాకింగ్ విషయం, నాకు కొంచెం టైం కావాలి, ఆలోచించుకొని చెప్తాను అని రాజు అంటాడు. సారీ సార్, కానీ దానికి టైం లేదు, మా కంపెనీ రూల్స్ ఒప్పుకోవని బ్యాంక్ వాళ్ళు అంటారు. ఇప్పటికిప్పుడు 100 కోట్లు అంటే ఎలా, టైం ఇవ్వాలి కదా అని రాజు అంటాడు. ఒకసారి కంపెనీ బోర్డు తిప్పేశాక షూరిటీ పెట్టిన వాళ్ళకి అంత టైం ఇవ్వదు అని ఒక అగ్రిమెంట్ మీద సంతకం చేయమంటారు. ఒక సంతకం చేస్తే డబ్బు కట్టడానికి బ్యాంకు మీకు 10 రోజులు టైం ఇస్తుంది, లేదంటే ఇప్పుడే మీ ఇల్లు మీ ఆస్తి జప్తు చేయాల్సి వస్తుందని బ్యాంకు వాళ్ళు అంటారు. దాంతో ఆ రాజు ఆలోచన చేస్తాడనమాట. ఇప్పుడు మీరు సంతకం పెట్టే సంతకం మీద మీ ఫ్యామిలీ పరువు ఆధారపడి ఉంది, ఆలోచించుకోండి అని వాళ్ళు అంటారు. దాంతో రాజు సంతకానికి రెడీ అవుతుంటే పక్కనున్న మేనేజర్, సార్ ఆగండి సార్, మీతో పర్సనల్గా ఒక విషయం మాట్లాడాలని అంటాడు. దాంతో ఇంకిద్దరు బయటకు వెళ్తారు. మీరు సంతకం పెట్టకండి, ఇప్పుడు మీ తాతయ్య గారి పేరు మీద ఏ ఆస్తి లేదు, ఆస్తి మొత్తం కావ్య గారి పేరు మీద ఉంది కదా, ఆస్తి ఎలా జప్తు చేస్తారు, కావాలంటే కోర్టుకు వెళ్ళమనండి అని మేనేజర్ అంటారు.
మరి మా తాతగారు ఇచ్చిన మాట అని రాజు అంటాడు. ఆయనే కోమాలో ఉన్నారు కదా సార్, ఇంకా ఆయన మాటకి ఇంకా ఏం విలువ ఉంటుందని మేనేజర్ అంటే. దాంతో రాజుకు బాగా కోపం వచ్చి మేనేజర్ కాలర్ పట్టుకుంటాడు. ఆస్తి కోసం మా తాత ఇచ్చిన మాట పక్కన పెట్టి ఆయన పరువు తీయాలా? అలా చేస్తే మా తాతయ్య గారి గురించి అందరూ ఏమనుకుంటారు? ఏం జరిగినా సరే మా తాతయ్య మాట మాత్రం పోకూడదు, ఆయన గురించి ఎవరు మాట్లాడినా మంచిగానే మాట్లాడాలని చెప్పి రాజు అంటాడు. ఇక తర్వాత రాజు వచ్చి సంతకం చేస్తాడు. దాంతో బ్యాంకు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. మనోడంటే ఆస్తులే కాదు తాతయ్య గారి విలువను కూడా కాపాడే వ్యక్తి అని నిరూపించుకున్నారు. మీకు 10 రోజులు టైం ఇస్తున్నాను, ఈలోపు 100 కోట్లు బ్యాంకు కట్టేయండి అని బ్యాంకు వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు చాలా గ్రేట్ సార్, మీ మీద ఇంత రెస్పెక్ట్ మరింత రెస్పెక్ట్ పెరిగింది. ఇందాక తాతయ్య గారి గురించి అలా మాట్లాడినందుకు సారీ సార్ అని చెప్పి మేనేజర్ వెళ్ళిపోతాడు అనమాట. సంతకం అయితే పెట్టేశాను, ఇంక రాజు సంతకం పెట్టేస్తాడు. సంతకం అయితే పెట్టేశాను, ఇప్పుడు 100 కోట్లు ఎలా కట్టాలి, ఎక్కడి నుంచి తేవాలని రాజు ఆలోచిస్తుంటాడు. ఇంకో పక్క సుభాష్ దగ్గరికి రుద్రాణి పండగలు అడ్డం పెట్టుకుని డబ్బులు వసూలు చేయాలని రుద్రాణి అంటే నాకు డబ్బులు కావాలని అడుగుతుంది. వచ్చి ఎంత కావాలని సుభాష్ అంటాడు. 2 లక్షలు అని రుద్రాణి అంటుంది. అంతెందుకని సుభాష్ అంటే మరీ ముఖ్యమైతేనే తప్ప నేను అడగను కదా అన్నయ్య, అలాగని కారణాలు అడిగి నీ పెద్దరికాన్ని తగ్గించుకోకని రుద్రాణి అంటుంది. బాధ్యతలన్నీ కావ్యకే అప్పగించాడు, ఇక ఇంటి తాళాలు నాకు ఎందుకని మీ వదిన కూడా కావ్యకే ఇచ్చింది, నాకు ఇచ్చే అధికారం లేదని సుభాష్ అంటాడు. దాంతో రుద్రాణి షాక్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి కావ్య కాళ్ళు పట్టుకోమని అడగాల, దాని కారణాలు చెప్పాలా అని రుద్రాణి అంటుంది. కారణాలు చెప్పి తీసుకొని సుభాష్ అంటాడు. ఇంతలో రాహుల్ వచ్చి నేను మాట్లాడతాలే అని సుభాష్ని పంపిస్తాడు అనమాట. మావయ్య, అమ్మ నువ్వు ఆవేశపడకు మావయ్య, నేను అమ్మతో మాట్లాడతానని చెప్పి ఆయన పంపిస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఏంట్రా నాకే చెప్తున్నావా, ఇప్పుడు వెళ్ళి ఆ గుమ్మడికాయ మొహం దాని దగ్గర చేతులు కట్టుకొని డబ్బులు అడగాల అని రుద్రాణి అంటుంది. అలా నేనెందుకు చేయనిస్తాను మమ్మీ, నేను ఒకటి చెప్తాను కూల్గా విను. మావయ్య దగ్గర తాళాలు ఉంటే తీసుకున్నంత డబ్బులకు కారణాలు అడుగుతారు. అదే కావ్య అనుకో బంధాలకు విలువ ఇస్తుంది కదా, తన కారణాలు అడగదు. ఒకవేళ అడిగినా నీకెందుకు చెప్పాలని రివర్స్గా అంటే పెద్దవాళ్ళను అడగడం ఎందుకు అని ఇస్తుంది అని రాహుల్ అంటాడు. అందితే జుట్టు పట్టుకొని ఆడించడం మంచిది కదా అని రాహుల్ అంటాడు. మొదటిసారి నువ్వు బాగా పనికొచ్చే ఆలోచన ఇచ్చావు, ప్రౌడ్ ఆఫ్ my son, ఇక నుంచి చూడు కావ్యను ఏటీఎం మిషన్లో ఎలా వాడతానని రుద్రాణి అంటుంది. ఇంకా తర్వాత కావ్య దగ్గరికి రుద్రాణి వెళ్తుందనమాట. రుద్రాణి వెళ్ళి చివరికి పర్సనల్ ఖర్చులకు కూడా దీన్ని అడగాల్సి వస్తుందని మనసులో అనుకున్న రుద్రాణి 2 లక్షలు కావాలని అంటుంది. ఈవిడ నిజంగా అవసరమే అడుగుతుందా, కావాలని అవసరం సృష్టించుకుని అడుగుతుందా, ఎందుకు ఇచ్చావని అంతా అడుగుతారు కానీ కావ్య అనుకుంటుంది. ఇవ్వడానికి నాకు ఇబ్బంది లేదు కానీ ఎందుకో చెప్పండి కావ్య అంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి వచ్చి ప్రతిదీ నీకు చెప్పి చేయాలా, ఆస్తి నీకు రాసిచ్చారని అందరి మీద అజమాయిషి చలాయించకు, మేము డబ్బులు అడిగితే ఎందుకు అని నువ్వు అడిగితే మమ్మల్ని అవమానించినట్లే, నువ్వు ఆస్తికి కాపలా ఉన్నట్లే కానీ మహారాణిలా ఫీల్ అవ్వమని కాదు, అర్థమైందా అని ధాన్యలక్ష్మి అంటుంది. ఈ ధాన్యలక్ష్మి బాగానే మాట్లాడుతుందని రుద్రాణి అంటుంది. ఎందుకు ఖర్చు పెడుతున్నారో చెప్తే అది నేను రాసుకుంటాను, రేపొద్దున డబ్బు ఎక్కడా అని అడిగితే సమాధానం చెప్పాలి కదా అని కావ్య అంటుంది. అలా అడిగితే మాకు ఇచ్చాను అని చెప్పు, అప్పుడు మేము చెప్తాం, వెళ్ళి డబ్బు తీసుకురాపో అని ధాన్యలక్ష్మి అంటే కావ్య వెళ్ళి తీసుకొస్తుంది అనమాట. దీన్ని అడగకూడదు రుద్రాణి, ఆర్డర్ వేయాలని ధాన్యలక్ష్మి అంటుంది. దాంతో రుద్రాణి తెగ పొగిడేస్తుంది. అస్సలు తగ్గద్దు అని రుద్రాణి అంటుంది. దానికంటే ముందు పుట్టాం ముందు వచ్చాం, అది చెప్పినట్లు మనం ఎందుకు వినాలి, నువ్వు కూడా గట్టిగా చెప్పు అని ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది.
కావ్య డబ్బు తీసుకొచ్చి రుద్రాణికి ఇస్తుంది. ఇక నుంచి నేను ఎంత అడిగితే అంత నోరు మూసుకొని అంటే ఎందుకు ఏంటి అని అడగకుండా ఇవ్వాలి అని రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు రాజు దగ్గరికి శృతి వచ్చి ఫైల్స్ మీద సంతకం పెట్టమంటుంది. దాంతో రాజు కోపపడతాడు. ఈ కొత్త ప్రాజెక్ట్ ఫైల్స్ సార్, కొంచెం సైన్ చేస్తే అర్జెంటుగా క్లయింట్కి పంపించాలని శృతి అంటుంది. అర్జెంటుగా పంపించకపోతే 100 కోట్ల నష్టం రాదు కదా అని రాజు అరుస్తాడనమాట. దాంతో శృతి వెళ్ళిపోతుంది. 100 కోట్ల గురించి రాజు ఆలోచిస్తూ ఉంటాడు. సీతారామయ్య గారు చెప్పిన మాటలు రాజు గుర్తు చేసుకుంటాడు అనమాట. అతనికి కంపెనీ బాధ్యతలు అప్పగించినప్పుడు వాళ్ళ తాతయ్య గారు ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ గుర్తు చేసుకుంటాడు. 10 రోజుల్లో 100 కోట్లు కట్టుకుంటే నన్ను నమ్ముకున్న స్టాఫ్ రోడ్డు మీద పడుతుంది, నా ఫ్యామిలీ కూడా రోడ్డున పడుతుంది. ఒకరి స్వార్థం ఒకరి మంచితనం ఇంతమంది జీవితాలను రోడ్డును పడేస్తుందా? ఇలా జరగడానికి వీల్లేదు. కానీ 100 కోట్లు ఎలా తీసుకురావాలని రాజు అనుకుంటాడు. రాజు కంగారుగా ఉండటం చూసి ఏమైంది అని శృతి అనుకుంటుంది. రాజు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తాడు. వెనక నుంచి కార్ డ్రైవర్ పిలుస్తూ వస్తాడు. కానీ రాజు వినడు అనమాట. సార్ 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 అని పిలుస్తూనే ఉంటాడు అతను. రాజు అంతా పట్టించుకోకుండా నడుస్తూ ఆ 100 కోట్ల గురించి ఆలోచిస్తూ వెళ్తాడు. ముందు వెహికల్ వస్తుంది, కొంచెంలో యాక్సిడెంట్ అయ్యేది. హలో బాస్, రోడ్డు అనుకుంటున్నావా పార్క్ అనుకుంటున్నావా, పక్కకి వెళ్ళి నడువు అని అతను అంటాడు అనమాట. ఇంకోవైపు కావ్యను ఇంక ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. నెక్స్ట్ కమింగ్ అప్లో జరుగుతుంది అనమాట ఇది. కావ్యను 3 లక్షలు కావాలని అడుగుతుంది దానిలక్ష్మి. ఇంకోవైపు బోర్డు తిప్పేసిన వ్యక్తి కోసం పోలీసులు గాలిస్తుంటారు. వాడు చాలా పెద్ద ఫ్రాడ్ అని చెప్పి ఎస్ఐ అంటాడు అనమాట. అతను ఉన్న ఇంటికి వెళ్ళి నందగోపాల్ ఉన్నాడని వాచ్మెన్ అడుగుతాడు. సార్ 2 గంటల ముందే ఫారెన్ వెళ్ళారని వాచ్మెన్ అనడంతో రాజు వెనక్కి తిరుగుతాడు. ఇప్పుడు 100 కోట్లు ఎలా కట్టాలి, కళావతి సహాయం తీసుకోవాలని రాజు అనుకుంటాడు. ఇంక ఈరోజు ఇక్కడ సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.